ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో బాంబు పేలుడు ఇక ఏదైతే ఘోర ప్రమాదం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ జరిగింది ఏంటనేది చివరి చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, వాళ్ళకి లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొత్తగూడెం రైల్వే స్టేషన్లో బాంబు కలకలం సృష్టించింది. రైల్వే స్టేషన్ మొదటి ప్లాట్ఫామ్ పైన గుర్తు తెలియని వ్యక్తులు నల్లని సంచిలో బాంబు అమర్చారు. దుండగులు అమర్చిన బాంబుకు కుక్క బలైంది. రైల్వే ట్రాక్ పైన ఉన్న బాంబును చూసి తినే పదార్థం అనుకొని కుక్క కొరికేసింది. దీంతో భారీ శబ్దంతో పేలుడు సంభవించింది. ఈ ఘటన కుక్క స్పాట్లో మృతి చెందింది. రైల్వే స్టేషన్లో ఒక్కసారిగా భారీ శబ్దం రావడంతో ప్రయాణికులు పరుగులు తీశారు. వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు. రైల్వే స్టేషన్ పరిసరాల్లో డాగ్స్ స్క్వాడ్ ప్రత్యేక తనిఖీలు చేపట్టారు. వేటగాళ్లు అమర్చే నాటు బాంబుల మరేదైనా విస్ఫోటనానికి సంబంధించి కుట్ర దాగి ఉందనే కోణాల్లో పోలీసులు విచారిస్తున్నారు. ఈ ఘటనపైన రైల్వే అధికారులతో పాటు పోలీసులు ఉలిక్కిపడేలా చేసింది ఒక్కసారిగా.